మనం ఇవాళ నిన్న మొన్న చూస్తే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్నారు. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఒంటి గంట దాకా ఉంటున్నారు. మధ్యాహ్నం భోజనం చేయటం లేదు, సాయంత్రం ఐదు గంటలకు భోజనం చేసి ఆ రకంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ అధికారులతో రివ్యూ చేస్తూ ఈ ఆరు గ్యారంటీల్ని అమలు చేయటానికి కావలసిన కార్యక్రమాలు తీసుకుంటున్నారు. మనం ఇవాళ నిన్న మొన్న చూస్తే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్నారు. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఒంటి గంట దాకా ఉంటున్నారు. మధ్యాహ్నం భోజనం చేయటం లేదు, సాయంత్రం ఐదు గంటలకు భోజనం చేసి ఆ రకంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ అధికారులతో రివ్యూ చేస్తూ ఈ ఆరు గ్యారంటీల్ని అమలు చేయటానికి కావలసిన కార్యక్రమాలు తీసుకుంటున్నారు.